నిన్న రావినారాయణ రెడ్డిది ఇక్కడ ఆయన ఎవరు రేవంత్ రెడ్డి గారు పోయి సూర్యుడు వీరుడు అని మాట్లాడుతుండు.
సోర్స్
ఓకే, రావినారాయణ రెడ్డి ఐదు వందల ఎకరాలు దానం చేసిండు అని చెప్పి, ఎక్కడిది తాత ఐదు వందల ఎకరాలు ఆయన తానా ఏడంగా వచ్చింది అది?
ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎక్కడ లేదా మరి ఐదు వందల ఎకరాలు?
ఎక్కడిదా సొమ్ము, ఎక్కడిదా భూమి? రావినారాయణ రెడ్డి గారు వంచిన భూమి ఎక్కడిది? ఎట్లా పట్టేదారుడైంది ఆ భూములకు? నేను చెప్పినా కదా భూములు ఎక్కడి నుంచి వచ్చినాయో, దొంగతనంగా రికార్డులలో రాసుకున్నారు, ఇది మన భూమి. సో ఓకే, రావినారాయణ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి రేవంత్ రెడ్డి గారు. ఆయన ఐదు వందల ఎకరాలు పేదల భూములు తప్పు తెలుసుకొని పంచిండు కదా, మిగతా రెడ్ల దగ్గర ఉన్న భూములు కూడా పంచిపి, ఆయన ఆదర్శంగా తీసుకొని పంచిపి. మీ మాకు చరిత్ర మీద మన్ను పోద్దాము, చరిత్రను బయటికి కనబడకుండా చూద్దాం అనుకుంటున్నావు. రావినారాయణ రెడ్డి పంచిన భూమి మాదే, ఇంకా ఏ రెడ్డి పంచినా కూడా ఆ భూములు మావే, మా పేద వర్గాలయే. మా సొమ్మునే మీరు దొంగతనంగా కాగితాలలో రాసుకొని మీరు దానం చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. రావినారాయణ రెడ్డి తప్పును తెలుసుకున్నాడు. మిగతా రెడ్లు ఎవరైతే భూస్వాములు ఉన్నారో మీరు కూడా తప్పును తెలుసుకొని మా భూములు మాకు ఇచ్చేయండి, మా భూములు మాకు ఇచ్చేయండి. ఆయనకు జైపాల్ రెడ్డి గొప్పతనము, రావినారాయణ రెడ్డి గొప్పతనము, ఇంకో రెడ్డి గొప్పతనము ఇవే కనిపిస్తాయి ఆయనకు.
సుదర్శన్ రెడ్డికి అవార్డు,
సుదర్శన్ రెడ్డికి అవార్డు. ఇదా మీ రెడ్ల భజన చేసుకుంటందుకు జనం సొమ్ముతోటి రెడ్ల కీర్తులు, భజన కీర్తులు, అవార్డులు ఇవా?
ప్రాజెక్టుల పేర్లు.
ప్రాజెక్టుల పేర్లు, ప్రాజెక్టులకు మల్లాల పేర్లు. బీసీ ప్రజలారా నేను ఒకటి చెప్తా ఉన్నా, వీళ్ళు మన సొమ్ము దీన్ని బతుక్కుంటా మన మీద పెత్తనం చేస్తూ ఉన్నారు. మన బతుకులు మారాలంటే డెబ్బై ఎనిమిదేళ్ళు ఈ దొంగల ముఠాకే కదా ఓటేసినాం. ఒక్కసారి కత్తెర గుర్తు కోటే రాదన్నా, ఒక్కసారి కత్తెర గుర్తు కోటేసి మార్పును చూడన్నా ఏం జరుగుతుందో. కత్తెర గుర్తు మీద ఓటేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులను గెలిపించండి. వీళ్ళ మెడలు వంచుతాం. ప్రజల్లో మార్పు వచ్చింది, అప్పుడు ఏం చేస్తారు? అమ్మో ఇవి తినొద్దురో, వాళ్ళు మేల్కొన్నారనేటువంటి శక్తి వస్తుంది. వీళ్ళని గెలిపిస్తే రాదన్న, వీళ్ళని ఓడగొడితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి.